నమస్కారం, నేను మిస్ సిఎస్. తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల కోసము లక్షలాది మంది ఎదురు చూడడం అనేది జరుగుతుంది. వీరందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంతోషకరమైనటువంటి వార్తను అందించడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ సమావేశము సుదీర్ఘంగా నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో చాలా నిర్ణయాలు తీసుకున్నారని, వాటికి సంబంధించినటువంటి వివరాలు రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత దుద్దిల్ల శ్రీధర్ బాబు బీసీ సంక్షేమ శాఖ మంత్రితో కలిసి మీడియాకు వివరించడం అనేది జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ తెల్ల రేషన్ కార్డులు లేనటువంటి అర్హులైన వారందరికీ కూడా త్వరలో, అంటే అతి షార్ట్ పీరియడ్లో ఒక 10-15 రోజుల్లో కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం జరుగుతుందని, దీనికి సంబంధించి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగిందని మంత్రులు తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఇందిరమ్మ పక్కా ఇండ్ల పథకంలో అర్హులను ఎంపిక చేసే సమయంలో ఎలాంటి పైరవీలకు తావు లేకుండా అసలైనటువంటి పేదలకే, నిరుపేదలకే ఈ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని వారు మీడియాకు వివరించడం అనేది జరిగింది. ఇంకా చాలా విషయాలు వారు తెలియజేశారు. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కొత్త రేషన్ కార్డుల గురించి. ఈ అర్హులైనటువంటి వారందరికీ కూడా అతి షార్ట్ పీరియడ్లో తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడానికి క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని వారు వివరించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ తెల్ల రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఎలాంటి ప్రకటన ప్రభుత్వం నుంచి వచ్చినా కానీ వెను వెంటనే ఆ విషయాలను Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీ మొబైల్లో వెంటనే వచ్చి మీరు ఈ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.